ఓం శాంతి. ముప్పై ఐదు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరిప్పుడు శాంతి ధామానికి సుఖధామానికి వెళ్లేందుకు ఈశ్వరీయ ధామంలో కూర్చొని ఉన్నారు. ఇది సత్యమైన సాంగత్యం. ఇందులో మీరు పురుషోత్తములుగా అవుతున్నారు. ప్రశ్న: పిల్లలైన మీరు తండ్రి కంటే గొప్పవారు, తక్కువ వారు కాదు, ఎలా? జవాబు: బాబా చెప్తున్నారు, పిల్లలారా, నేను విశ్వానికి అధికారిగా అవ్వను, మిమ్మలను విశ్వానికి అధికారులుగా చేస్తాను. అంతేకాక బ్రహ్మాండానికి కూడా అధికారులుగా చేస్తాను. శ్రేష్టాతి శ్రేష్టమైన తండ్రినైన నేను పిల్లలైన మీకు నమస్కరిస్తూ ఉన్నాను. అందువలన మీరు నాకంటే గొప్పవారు. నేను అధికారులైన మీకు సలాం చేస్తున్నాను. మిమ్మల్ని ఇంత గొప్పవారిగా చేసే తండ్రికి మీరు మళ్ళీ నమస్కరిస్తారు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు నమస్తే. కానీ పిల్లలు బాబా నమస్తే అని బదులు కూడా చెప్పరు. ఎందుకంటే బాబా మనలను బ్రహ్మాండానికే కాక విశ్వానికి కూడా అధికారులుగా చేస్తారు అని పిల్లలకు తెలుసు. తండ్రి కేవలం బ్రహ్మాండానికి మాత్రమే అధికారిగా అవుతారు, విశ్వానికి అధికారిగా అవ్వరు. పిల్లలను బ్రహ్మాండానికి విశ్వానికి రెండింటికి అధికారులుగా చేస్తారు. అది పరంధామం స్వంత ఇల్లు, దానికి అధికారులు అవుతాం. స్వర్గంలో బాబా రారు, మనమే అధికారులు అవుతాం. కనుక గొప్పవారు ఎవరో చెప్పండి? పిల్లలే గొప్పవారు కదా. అందుకే పిల్లలు మళ్ళీ నమస్కరిస్తారు, బాబా మమ్ములను మీరు ఇంత గొప్పవారిగా బ్రహ్మాండానికి విశ్వానికి అధికారులుగా చేస్తున్నారు కనుక నమస్తే బాబా అని పిల్లలు అంటారు. ముస్లింలు కూడా మాలేకం సలాం, సలాం మాలేకం అని అంటారు కదా. నిశ్చయం ఉన్న పిల్లలకి ఖుషి ఉంటుంది. నిశ్చయం లేకుంటే ఇక్కడికి ఎవ్వరూ రాలేరు కూడా. ఇక్కడికి వచ్చిన వారికి మేము మానవ గురువుల వద్దకు రాలేదని తెలుసు. మనుష్య తండ్రి, టీచరు లేక మనుష్య గురువు వద్దకు వెళ్ళడం లేదు అని మీకు తెలుసు. మీరు ఆత్మిక తండ్రి, ఆత్మిక టీచరు, ఆత్మిక సద్గురువు తన్ దగ్గరికి వచ్చారు. ఆ మనుషులైతే అనేక మంది ఉన్నారు, కానీ వీరైతే ఒక్కరు మాత్రమే ఉన్నారు. వీరి పరిచయం ఇంతకు ముందు ఎవ్వరికీ లేదు. రచయిత రచనల గురించి ఎవరికీ తెలియదు అని భక్తి మార్గంలోని శాస్త్రాలలో కూడా ఉంది. తెలియని కారణంగానే వారిని అనాథలని అంటారు. బాగా చదువుకున్న వారైతే మన ఆత్మల తండ్రి ఒక్క నిరాకారుడేనని అర్థం చేసుకోగలరు. వారే వచ్చి తండ్రి, టీచరు, సద్గురువుగా కూడా అవుతారు. గీతలో కృష్ణుడి పేరు ఎంతో ప్రసిద్ధమైంది. గీత సర్వశాస్త్రాల శిరోమణి, ఉత్తమోత్తమమైనది. గీతనే మాతాపిత అని అంటారు. ఇతర ఏ శాస్త్రాలను మాతాపిత అని అనరు.
శ్రీమద్ భగవద్గీత మాత అని మహిమ చేయబడుతుంది. భగవంతుని ముఖ కమలము నుండి వెలువడిన గీతా జ్ఞానం. తండ్రి అత్యంత ఉన్నతమైన వారు కనుక వారే ఉన్నతోన్నతమైనదిగా గాయనం చేయబడిన గీతను గానం చేసి ఉన్నారు. గీతనే రచయిత అవుతుంది. మిగిలిన శాస్త్రాలన్నీ దాని రచన అయిన గీత ఆకులే, గీత ద్వారా సృష్టింపబడినవే. రచన ద్వారా ఎప్పుడు వారసత్వం లభించదు, లభించిన అల్పకాలానికి మాత్రమే. ఇతర శాస్త్రాలు అనేక ఉన్నాయి. వాటిని చదవడం వలన అల్పకాల సుఖం ఒక్క జన్మకు మాత్రమే లభిస్తుంది. వాటిని మనుషులే మనుషులకు చదివిస్తారు. ఎన్ని రకాల చదువులు ఉన్నాయో అవన్నీ మనుషులు మనుషులకు అల్పకాలం కొరకు చదివిస్తారు. అల్పకాల సుఖం లభిస్తుంది ఒక జన్మకే. మరుసటి జన్మలో మరొక చదువు చదవాల్సి వస్తుంది. ఇక్కడ ఒక్క నిరాకార తండ్రి మాత్రమే ఇరవై ఒక్క జన్మలకు చదివిస్తూ ఉన్నారు, వారసత్వం ఇస్తారు. దీనిని మనుషులు ఎవ్వరూ ఇవ్వలేరు. వారు పైసాకు కొరగాకుండా తయారు చేస్తారు. తండ్రి పౌనుగా విలువైన వారిగా చేస్తారు. ఇప్పుడు తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. మీరందరూ ఈశ్వరుడి పిల్లలే కదా. సర్వవ్యాపి అన్నందువలన ఏమీ అర్థం చేసుకోలేరు. అందరిలో పరమాత్మ ఉంటే ఫాదర్హుడ్, అందరూ తండ్రులే అయిపోతారు కదా. అందరూ తండ్రులే అయితే పిల్లలు ఎవరు? వారసత్వం ఎవరి నుండి ఎక్కడి నుండి లభిస్తుంది? ఎవరి దుఃఖమును ఎవరు హరిస్తారు? తండ్రిని దుఃఖహర్త సుఖకర్త అని అంటారు. తండ్రే తండ్రి దుఃఖమును పోగొడతారా? ఏ అర్థము లేదు. తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు ఇది రావణ రాజ్యం. ఇది కూడా డ్రామాలో ఫిక్స్ అయి ఉంది. అందుకే చిత్రాలలో కూడా స్పష్టం చేసి చూపించారు. మనం పురుషోత్తమ సంగం యుగంలో ఉన్నామని పిల్లలైనా మీ బుద్ధిలో ఉంది. తండ్రి పురుషోత్తములుగా చేసేందుకు వచ్చారు. బ్యారిస్టరీ, డాక్టరీ మొదలైనవి చదవడం ద్వారా పదవులు పొందుతారు. ఈ చదువు ద్వారా మేం ఫలానాగా అవుతామని భావిస్తారు. ఇక్కడ మీరు సత్యమైన తండ్రి సాంగత్యంలో కూర్చొని ఉన్నారు. దీని వలన మీరు సుఖధామంలోకి వెళ్తారు. సత్యధామాలు కూడా రెండు ఉన్నాయి. ఒకటి శాంతిధామము, తండ్రి ఉండేది. రెండవది సుఖధామం, స్వర్గం. ఇది ఈశ్వరుడి ధామం. శాంతిధామం అంటే తండ్రి రచయిత కదా. ఎవరైతే తండ్రి ద్వారా అర్థం చేసుకుని తెలివైన వారిగా అవుతూ వెళ్తారో వారి కర్తవ్యం సేవ చేయడం. తండ్రి అంటున్నారు, ఇప్పుడు మీరు అర్థం చేసుకుని తెలివి గల వారిగా అయ్యారు కనుక శివాలయాలకు వెళ్ళి తెలపండి. వీరిపై ఫలాలు, పుష్పాలు, వెన్న, నెయ్యి, ఉమ్మెత్తు పూలు, గులాబీ మొదలైన వెరైటీ పుష్పాలు వెరైటీ ఎందుకు సమర్పణం చేస్తున్నారు శివలింగం పైన అని అడగండి. కృష్ణుడి మందిరంలో ఉమ్మెత్తు పూలు అర్పించరు. అక్కడకు చాలా మంచి సువాసన గల పుష్పాలను తీసుకెళ్తారు. శివుడి ముందు జిల్లేడు పూలు, ఉమ్మెత్తు పూలను అర్పిస్తారు.
గులాబీ పూలను కూడా అర్పిస్తారు. దీని అర్థం ఎవ్వరికీ తెలియదు. ఈ సమయంలో పిల్లలైన మిమ్మలను తండ్రి చదివిస్తూ ఉన్నారు. మనుషులెవరూ చదివించరు. మిగిలిన ప్రపంచమంతటా మనుషులే మనుషులను చదివిస్తారు. మిమ్మలను భగవంతుడు చదివిస్తారు. ఏ మనిషిని భగవంతుడని ఎన్నటికీ అనరు. లక్ష్మీ నారాయణులను కూడా భగవంతుడని అనరు. వారిని దేవీ దేవతలని అంటారు. బ్రహ్మ విష్ణు శంకరులను కూడా దేవతలని అంటారు. భగవంతుడు ఒక్క తండ్రి మాత్రమే. వారు సర్వాత్మలకు తండ్రి. అందరూ ఓ పరంపిత పరమాత్మ అని అంటారు. వారు సత్య సత్యమైన పేరు శివుడు. పిల్లలైన మీరు శాలిగ్రామాలు. పండితులు రుద్ర యజ్ఞాన్ని రచించేటప్పుడు శివలింగాన్ని పెద్దదిగా చేస్తారు. శాలిగ్రామాలు చిన్న చిన్న లింగాలు, ఆత్మలకి గుర్తుగా చిన్న చిన్నవిగా చేస్తారు. ఆత్మలనే శాలిగ్రామాలు అంటారు. శివుడు అనగా పరమాత్మ. వారు అందరికీ తండ్రి. మిగతా వారంతా భాయి భాయి సోదరాత్మలు. బ్రదర్హుడ్ అని అంటారు కూడా. తండ్రి పిల్లలైనా మీరంతా సోదరాత్మలే. అయితే సోదరి సోదరులుగా ఎలా అయ్యారు? ప్రజాపిత బ్రహ్మ నోటి ద్వారా ప్రజలు రచింపబడతారు. వారే బ్రాహ్మణులు, బ్రాహ్మణీలు. మీరు ప్రజాపిత బ్రహ్మ సంతానము కనుక బీకేలు అని పిలువబడతారు. అచ్చా, బ్రహ్మకు జన్మనిచ్చినదెవరు? భగవంతుడు. బ్రహ్మ విష్ణు శంకరులు వీరందరూ శివబాబా రచనయే. సూక్ష్మ వతనాన్ని కూడా తండ్రి రచించారు. బ్రహ్మ ముఖ కమలము ద్వారా పిల్లలైన మీరు వెలువడ్డారు. బ్రాహ్మణ బ్రాహ్మణీలు అని పిలువబడతారు. మీరు బ్రహ్మ ముఖ వంశావళి వారు, దత్తు తీసుకోబడిన వారు. ప్రజాపిత బ్రహ్మ పిల్లలకి ఎలా జన్మనిస్తారు? తప్పకుండా దత్తత తీసుకొని ఉంటారు. ఉదాహరణకు గురువు అనుచరులను దత్తు తీసుకుంటాడు. వారిని శిష్యులని అంటారు. కనుక ప్రజాపిత బ్రహ్మ మొత్తం ప్రపంచానికంతా తండ్రి అయ్యారు కదా. వారిని గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. ప్రజాపిత బ్రహ్మ అయితే ఇక్కడే ఉండాలి. సూక్ష్మవతనంలో కూడా బ్రహ్మ ఉన్నాడు. బ్రహ్మ విష్ణు శంకరులు అనే గాయనం ఉంది. కానీ సూక్ష్మవతనంలో ప్రజలు ఉండరు. ప్రజాపిత బ్రహ్మ ఎవరు మొదలైన విషయాలన్నీ తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. ఆ బ్రాహ్మణులు కూడా స్వయాన్ని బ్రహ్మ సంతానం అని ఊరికే చెప్పుకుంటారు. ఇప్పుడు బ్రహ్మ ఎక్కడ ఉంటాడు? మీరైతే ఇక్కడే ఉన్నారని అంటారు. వారు ఒకప్పుడు ఉండి వెళ్ళారు అని అంటారు ఆ బ్రాహ్మణులు. వారు తమను పూజారి బ్రాహ్మణులుగా చెప్పుకుంటారు. కానీ ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా బ్రహ్మ సంతానమయ్యారు. ప్రజాపిత బ్రహ్మ పిల్లలు పరస్పరము సోదరి సోదరులవుతారు. బ్రహ్మను కూడా శివబాబా దత్తత చేసుకున్నారు. నేను ఈ వృద్ధ శరీరంలో ప్రవేశించి మీకు రాజయోగం నేర్పిస్తానని చెప్తున్నారు.
మనుషులను దేవతలుగా చేయడం మనుషుల పని కాదు, రచయిత అయిన తండ్రిని అంటారు. భారతీయులకు తెలుసు, శివ జయంతి కూడా జరుపుకుంటారు. శివుడు అందరికీ తండ్రి. దేవి దేవతలకి రాజ్యాన్ని ఎవరు ఇచ్చారో మనుషులకు తెలియదు. స్వర్గ రచయిత పరమాత్మ వారిని పతిత పావనుడు అని కూడా అంటారు. వాస్తవానికి ఆత్మ పవిత్రంగా ఉంటుంది, తర్వాత సతో రజో తమోలోకి వస్తుంది. ఈ సమయంలో కలియుగంలో ఉన్న వారంతా తమో ప్రధానంగా ఉన్నారు. సత్యుగంలో సతో ప్రధానంగా ఉండేవారు. ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. రెండు వేల ఐదు వందల సంవత్సరాలు దేవతా వంశం కొనసాగింది. వారి పిల్లలు కూడా రాజ్యపాలన చేశారు కదా. లక్ష్మీనారాయణ the first, the second ఇలా కొనసాగుతూ వస్తుంది. అంటే మొదటి లక్ష్మీనారాయణ కుమారుడే రెండవ లక్ష్మీనారాయణలోకి వస్తారు. మళ్ళీ వారి కుమారుడు మూడవ నారాయణుడు. ఇలాగా మనుషులకి ఈ విషయాలను గురించి కొంచెం కూడా తెలియదు. ఈ సమయంలో అందరూ తమో ప్రధాన పతితులుగా ఉన్నారు. ఇక్కడ ఒక్క మనిషి కూడా పావనంగా ఉండలేడు. అందుకే అందరూ ఓ పతిత పావన రండిని పిలుస్తూ ఉన్నారు. కనుక ఇది పతిత ప్రపంచమే కదా. దీనినే కలియుగ నరకమని అంటారు. నూతన ప్రపంచాన్ని స్వర్గమని, పావన ప్రపంచమని అంటారు. మళ్ళీ పతితులుగా ఎలా అయ్యాము అని ఎవ్వరికీ తెలియదు. తమ ఎనభై నాలుగు జన్మల గురించి ఏ భారత్వాసులకు తెలియదు. మనుషులు ఎక్కువలో ఎక్కువ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు, తక్కువలో తక్కువ ఒక్క జన్మ తీసుకుంటారు. మొత్తానికేమో తీసుకోవాల్సిందే. భారతదేశాన్ని అవినాశి ఖండమని అంటారు. ఎందుకంటే ఇక్కడే శివబాబా అవతరిస్తారు. భారత ఖండం ఎప్పుడూ వినాశనం కాదు, మిగిలిన ఖండాలన్నీ వినాశనం అవుతాయి. ఈ సమయంలో ఆది సనాతన దేవి దేవతా ధర్మం ప్రాయలోపమైంది. ఎవరూ స్వయాన్ని దేవతలుగా పిలిపించుకోలేరు. ఎందుకంటే దేవతలు సతో ప్రధానంగా పావనంగా ఉండేవారు. ఇప్పుడు అందరూ పతితులుగా పూజారులుగా అయిపోయారు. ఇది కూడా తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. భగవాను వాచ కదా. భగవంతుడు అందరికీ తండ్రి. వారు ఒక్కసారి మాత్రమే భారతదేశంలో వస్తారు. ఎప్పుడు వస్తారు? పురుషోత్తమ సంగమ యుగంలో వస్తారు. ఈ సంగమ యుగమని పురుషోత్తమ యుగమని అంటారు. ఇది సంగమ యుగం. కలియుగం నుండి సత్యుగంగా, పతితం నుండి పావనంగా అయ్యే యుగం. కలియుగంలో పతిత మనుష్యులు ఉంటారు, సత్యుగంలో పావన దేవతలు ఉంటారు. కనుక దీనిని పురుషోత్తమ సంగమ యుగమని అంటారు. ఈ సమయంలో తండ్రి వచ్చి పతితుల నుండి పావనంగా చేస్తారు. మీరు మనుషుల నుండి దేవతలుగా పురుషోత్తములుగా అయ్యేందుకు వచ్చారు.
ఆత్మలైన మనము నిర్వాణధామంలో ఉండే వారమని కూడా మనుషులకు తెలియదు. అక్కడి నుండి పాత్రను అభినయించేందుకు వస్తారు. ఈ నాటకం ఆయువు ఐదు వేల సంవత్సరాలు. మనం ఈ బేహద్దు నాటకంలో పాత్రను అభినయిస్తూ ఉన్నాం. ఈ మనుషులందరూ పాత్రధారులే. ఈ డ్రామా చక్రం తిరుగుతూనే ఉంటుంది, ఎప్పుడూ నిలబడదు. మొట్టమొదటి ఈ నాటకంలో సత్యుగంలో పాత్రను అభినయించేందుకు దేవీ దేవతలు వస్తారు. ఈ మనుషులందరూ పాత్రధారులే. త్రేతాయుగంలో క్షత్రియులు ఉంటారు. ఈ నాటకం గురించి కూడా తెలుసుకోవాలి కదా. ఇది ముళ్ళ అడవి, మనుషులందరూ దుఃఖంలోనే ఉన్నారు. కలియుగం తర్వాత మళ్ళీ సత్యుగం వస్తుంది. కలియుగంలో అనేక మంది మనుషులు ఉన్నారు. సత్యుగంలో ఎంతమంది ఉంటారు? చాలా కొద్ది మందే ఉంటారు. ఆది సనాతన సూర్యవంశీ దేవి దేవతలే ఉంటారు. ఈ పాత ప్రపంచం ఇప్పుడు మార్పు చెందుతుంది. మానవ సృష్టి నుండి మళ్ళీ దేవతల సృష్టి జరుగుతుంది. ఆది సనాతన దేవి దేవత ధర్మం ఉండేది, కానీ ఇప్పుడు స్వయాన్ని దేవి దేవతలు అని పిలిపించుకోరు. తమ ధర్మాన్నే మర్చిపోయారు. కేవలం భారతీయులు మాత్రమే తమ ధర్మాన్ని మర్చిపోయారు. హిందూ స్థానంలో ఉన్నందున హిందూ ధర్మం అని అంటారు. దేవతలు పావనంగా ఉండేవారు, ఇక్కడ ఉండేవారు పతితులు. కనుక స్వయాన్ని దేవతలమని చెప్పుకోలేరు. దేవతలను పూజిస్తూ ఉంటారు. స్వయాన్ని పాపులమని నీచులమని అంటారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీరే పూజ్యులుగా ఉండేవారు, తర్వాత మీరే పతిత పూజారులుగా అయ్యారు. హంసో సోహం యొక్క అర్థం కూడా తెలుపబడింది. దాని అర్థం వారు ఆత్మనే పరమాత్మ అంటారు. ఇది అసత్యమైన అర్థం. అసత్య శరీరం అసత్య మాయ. సత్యుగంలో ఇలా అనరు. తండ్రి సత్యమైన ఖండాన్ని స్థాపన చేస్తారు. రావణుడు మళ్ళీ అసత్య ఖండంగా చేస్తాడు. ఇది కూడా తండ్రియే వచ్చి అర్థం చేయిస్తారు. ఆత్మ అంటే ఏమిటి, పరమాత్మ అంటే ఏమిటి, ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. తండ్రి చెప్తున్నారు, మీరు ఆత్మలు బిందువులు, మీలో ఎనభై నాలుగు జన్మల పాత్ర నింపబడి ఉంది. మనం ఆత్మ ఎలా ఉన్నామో కూడా ఎవ్వరికీ తెలియదు. నేను లాయరు, నేను ఫలానా అని మాత్రం తెలుసు. ఆత్మను గురించి ఒక్కరికి కూడా తెలియదు. తండ్రి వచ్చి తెలియజేస్తూ ఉన్నారు, మీ ఆత్మలో ఎనభై నాలుగు జన్మల అవినాశి పాత్ర నిండి ఉంది, అది ఎప్పుడూ నాశనం అవ్వదు. ఈ భారతదేశమే పుష్పాల తోటగా స్వర్గంగా ఉండేది, సుఖమే సుఖం ఉండేది. ఇప్పుడు దుఃఖమే దుఃఖం ఉంది. జ్ఞానాన్ని తండ్రి ఇస్తున్నారు. పిల్లలైన మీరిప్పుడు తండ్రి ద్వారా క్రొత్త క్రొత్త విషయాలు వింటారు. అన్నింటికంటే క్రొత్త విషయం, మీరు మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువుని ఏ మనిషి చదివించలేరు. భగవంతుడు మాత్రమే చదివిస్తారు. ఆ భగవంతుని సర్వవ్యాపి అని అనడం నిందించడం అవుతుంది. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, నేను ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వచ్చి భారతదేశాన్ని స్వర్గంగా చేస్తాను.
రావణుడు నరకంగా చేస్తాడు. ఈ విషయాలు ప్రపంచంలోని వారెవ్వరికీ తెలియవు. తండ్రి వచ్చి మిమ్మలను మనుషుల నుండి దేవతలుగా చేస్తున్నారు. మలిన వస్త్రాలను శుభ్రం చేశారు అని మహిమ కూడా ఉంది. స్వర్గంలో వికారాలే ఉండవు. అది సంపూర్ణ నిర్వికారి ప్రపంచం. ఇప్పుడు ఇది వికారి ప్రపంచం. హే పతిత పావన రండి, మమ్మల్ని రావణుడు పతితలుగా చేశాడు, మీరు పావనం చేయండి అని పిలుస్తూ ఉంటారు. కానీ రావణుడు ఎప్పుడు వచ్చాడో ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియదు. రావణుడు ఎంతో నిరుపేదలుగా చేసేశాడు. డబ్బులోనే కాదు, గుణాలలో కూడా. భారతదేశం ఐదు వేల సంవత్సరాల క్రితం చాలా ధనవంత దేశంగా ఉండేది. బంగారు వజ్ర వైడ్యూర్యాల మహల్లు ఉండేవి, చాలా ధన సంపదలు ఉండేవి. ఇప్పుడు దాని గతి ఏమైంది? కనుక ఒక్క తండ్రి తప్ప ఎవరు కిరీటధారులుగా చేయలేరు. శివబాబా భారతదేశాన్ని స్వర్గంగా చేస్తారు అని ఇప్పుడు మీరు చెప్తారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మృత్యు మీకు ఎదురుగా నిల్చొని ఉంది, మీరు వానప్రస్థులు, ఇప్పుడు తిరిగి వెళ్ళాలి. కనుక స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే పాపాలు భస్మం అవుతాయి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్. మేం బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులము. స్వయం భగవంతుడే మమ్ములను మనుషుల నుండి దేవతలుగా చేసే చదువును చదివిస్తున్నారు. ఈ నశాలో ఖుషీలో ఉండాలి. పురుషోత్తమ సంగమయుగంలో పురుషోత్తమంగాయే పురుషార్థం చేయాలి. సెకండ్ పాయింట్, ఇప్పుడు మనది వానప్రస్థ అవస్థ, మృత్యు ఎదురుగా నిల్చొని ఉంది, తిరిగి ఇంటికి వెళ్ళాలి. కనుక తండ్రి స్మృతి ద్వారా అన్ని పాపాలను భస్మం చేసుకోవాలి. వరదానము జ్ఞానమనే తాళం చెవి ద్వారా భాగ్యం యొక్క తరగని ఖజానాను ప్రాప్తి చేసుకునే మాలా మాల్ భవ. సంగమయుగంలో పిల్లలందరికీ తమ భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు జ్ఞానము అనే తాళం చెవి లభించింది. ఈ తాళం చెవిని ఉపయోగించండి. జ్ఞానాన్ని ఎంత కావాలో అంత భాగ్యం యొక్క ఖజానా తీసుకోండి. తాళం చెవి లభించింది మరియు చాలా సంపన్నంగా అయిపోయారు. ఎవరు ఎంత సంపన్నంగా అవుతారో అంత సంతోషం స్వతహాగానే ఉంటుంది. సంతోషము అనే ప్రవాహం తరగకుండా అవినాశిగా ప్రవహిస్తూనే ఉన్నట్లు అనుభవం అవుతుంది. వీరు సర్వ ఖజానాలతో నిండుగా సంపన్నంగా కనిపిస్తారు. వీరి వద్ద ఏ విధమైన అప్రాప్తి ఉండదు.
స్లోగన్: తండ్రితో సంబంధం మంచిగా ఉంచుకుంటే సర్వశక్తుల కరెంట్ వస్తూ ఉంటుంది. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఎంత పవిత్రత ఉంటుందో అంత బ్రాహ్మణ జీవితం యొక్క పర్సనాలిటీ ఉంటుంది. ఒకవేళ పవిత్రత తక్కువగా ఉంటే పర్సనాలిటీ కూడా తక్కువగానే ఉంటుంది. ఈ పవిత్రత యొక్క పర్సనాలిటీ సేవలో కూడా సహజంగా సఫలతనిప్పిస్తుంది. అయితే ఒకవేళ ఒక్క వికారం అంశం మాత్రమున్నా దాని ఇతర సాథీలు కూడా దానితో పాటు తప్పకుండా ఉంటాయి. మిగతా వికారాలు కూడా సాథీలు అంటే ఎలాగైతే పవిత్రతతో సుఖశాంతులకు చాలా లోతైన సంబంధం ఉందో అలా అపవిత్రత కూడా ఐదు వికారాలతో లోతైన సంబంధం ఉంది. అందువలన ఏ వికారము అంశ మాత్రం కూడా ఉండరాదు. అప్పుడే పవిత్రత యొక్క పర్సనాలిటీ ద్వారా సేవ చేసేవారు అని అంటారు. ఓం శాంతి.